ఆలూరు గ్రామ పంచాయతీ కార్యాలయాన్నిముట్టడించిన ఆలూరు గ్రామ ప్రజలు. గత ఇరవై రోజుల నుండి నీళ్లు రాకున్నందుకు రాస్తారోకో చేసిన గ్రామస్తులు. పంచాయతీ కార్యాలయానికి తాళం వేసిన గ్రామస్తులు గుంతకల్ బళ్ళారి హైవేపై దాదాపుగా అరగంట సేపు రాస్తారోకో చేశారు. ఎక్కడికక్కడ భారీగా నిలిచిపోయిన వాహనాలు. పోలీసులు వచ్చి కార్యాలయ సిబ్బందితో మాట్లాడి నీరు వచ్చేలా చేస్తామని చెప్పడంతో నిరసన కార్యక్రమం విరమించారు.
అవును, చెప్పాలి సార్, సత్యం చెప్పండి, చెప్పాలా? అవును సార్, కలెక్టర్కి పోయినాము, కలెక్టర్ దగ్గర నాలుగు వాళ్ళు కలిసాము, రేపు అయిపోతుంది. మర్రా ఉన్నారు, అందరూ ఉన్నారు, బయట పారిపోయారు. ఇప్పుడు చూసి అందరూ ఉంది, అందరూ సెక్రటరీ గారు కర్నూలు పోయినారు, కడప అధికారులు ఉండరా? ఈ ఆలూరు గ్రామ, ఈ ఆలూరులోన నేను ఆలూరు తాలూకా రైతు సంఘం లీడర్ గా రెండు నెలల నుంచి ఈ గ్రామ పంచాయతీలకి నీళ్లు లేవు, నీళ్లు లేవు, నీళ్లు లేవు తిరుగుతూ ఉంటే రేపు చేస్తాం, మర్నాడు చేస్తాం, ఆటా మర్నాడు చేస్తాం అని చెప్పి ఈ రోజు యాభై తొమ్మిది రోజులైంది. గ్రామ పంచాయతీ సెక్రటరీ కింద ఉండే అధికారుల్ని అడిగి అడిగి ఏరి మీద వారం వచ్చింది. మేము చేసేలేదు, ఏం చేస్తామనే పరిస్థితికి వచ్చింది. నాకు శుతిమించి రెండు నెలల నుంచి మేము మా ఉచ్చులు మా తాగే పరిస్థితి వచ్చింది కాబట్టి ఈ రోజు నేను రోడ్డుకి రాబోయే కారణం వచ్చింది. అదే విధంగా వాళ్ళ అధికారులు సమాధానం చెప్పేంత వరకు మూడు రోజులుగా నేనే కూర్చుంటానని తెలియజేస్తూ ఉన్నా.
మీ పేరు?
నా పేరు ఆలూరు, నా పేరు చామల గోపాలు.